Hi friends, అందరికీ నమస్తే. ankuramtv స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో రాబోయే D S C two thousand twenty four S G T పోస్టులు అనేవి కొన్ని జిల్లాల్లో యాభై, కొన్ని జిల్లాల్లో వంద, అట్లా కొన్ని జిల్లాల్లో నూట యాభై కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ ఎస్జిటి పోస్టులు ఏవైతున్నాయో అవి యాభై పడినప్పుడు కట్ ఆఫ్ ఎలా ఉండే అవకాశం ఉంది, హండ్రెడ్ వంద పడినప్పుడు కట్ ఆఫ్ ఎలా ఉండే అవకాశం ఉంది, అలాగే వన్ ఫిఫ్టీ అప్పుడు కూడా ఎలా ఉంటాయనేది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. మిత్రులారా, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మిత్రులారా, ఇక్కడ చూడండి, నేను ఇదంతా కూడా ఎస్టిమేషన్ ద్వారా, ఒక అంచనా ద్వారా ఒక యాభై పోస్టులు పడ్డప్పుడు డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు యాభై పడినప్పుడు ఎలా ఉంటుంది, ఒక వంద పోస్టులు పడినప్పుడు ఎలా ఉంటాయి కట్ ఆఫ్ వేరు వేరు కేటగిరీస్లో, అలాగే నూట యాభై పోస్టులు పడ్డప్పుడు ఆ కటింగ్ అంటే ఆ కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుందని చెప్పడం ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. కాబట్టి మనం ఒకసారి చూసినట్లయితే యాభై పోస్టులు డిఎస్సిలో ఒక జిల్లాలో యాభై పోస్టులు మాత్రమే పడ్డాయి. అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. ఓవరాల్గా ఒక మంచి కంక్లూజన్ ఇస్తాను. ఇక్కడ చూడండి, యాభై పోస్టులే పడ్డాయి డిఎస్సిలో, అప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తా చూడండి. ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్ వాళ్ళలో జనరల్ వాళ్ళలో ఎనభై రెండు కట్ ఆఫ్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఎనభై రెండు జనరల్ వాళ్ళకి చిట్ట చివరి మార్క్గా మిగిలే అవకాశం ఉంది. అలాగే ఓసీ ఉమెన్స్లో ఎనభై మార్కులకి ఆగిపోయే అవకాశం ఉంది. ఇది అంతా కూడా యాభై మార్కులు పడ్డప్పుడు ఆ డిఎస్సిలో వేరు వేరు కేటగిరీస్లో. అలాగే బీసీఏకి వచ్చి జనరల్ డెబ్బై ఆరు మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఉమెన్స్ కూడా డెబ్బై రెండు మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే బీసీబీలో జనరల్ వాళ్ళకి డెబ్బై ఎనిమిది, అలాగే ఉమెన్స్లో అయితే డెబ్బై నాలుగు వరకు. బీసీడీలో జనరల్ వాళ్ళకి డెబ్బై ఆరు, ఉమెన్స్కి డెబ్బై నాలుగు. బీసీఈలో ఎనభై రెండు డెబ్బై ఆరు, అంటే ఎనభై రెండు జనరల్, డెబ్బై ఆరు ఉమెన్స్. అలాగే ఎస్సీలో జనరల్ వాళ్ళకి డెబ్బై రెండు, ఉమెన్స్ వాళ్ళకి అరవై తొమ్మిది. ఎస్టీలో జనరల్ వాళ్ళకి అరవై ఎనిమిది, ఉమెన్స్ వాళ్ళకి అరవై నాలుగు వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది డిఎస్సిలో యాభై పోస్టులు మాత్రమే పడినప్పుడు. మిత్రులారా, ఇక్కడ పేపర్ అనేది గత డిఎస్సిల మాదిరిగా ఒక లిబరల్గా వచ్చిన సందర్భంలో మ్యాక్సిమం మార్క్స్ అనేది ఎనభై నాలుగు దాటి ఎనభై ఐదు అలా దాటినప్పుడు మాత్రం ఎస్టిమేషన్ అండి. పేపర్ అనేది చాలా హార్డ్గా వచ్చి అప్పుడు ఆ పరిస్థితులు బట్టి మార్కులు చేర్పులు రెండు నుంచి ఆరు మార్కుల వరకు ఉండే అవకాశం ఉంది. ఇక వంద పోస్టులు పడినప్పుడు డిఎస్సీలో వంద పోస్టులు పడితే అప్పుడు చూద్దాం. వంద పోస్టులు పడితే మనకి ఎన్ని మార్కులు వస్తే జాబ్ రావాలో ఒక అవగాహన కోసం ఈ వీడియో. ఇక వంద పోస్టులు పడ్డప్పుడు ఓసీ జనరల్లో జాబ్ రావాలంటే డెబ్బై తొమ్మిది కనీసం రావాలి. అలాగే ఉమెన్స్లో అయితే డెబ్బై ఎనిమిది వరకు రావాలి. బీసీఏ వాళ్ళకైతే జనరల్లో డెబ్బై మూడు మార్కులకి అవకాశం ఉంది, ఉమెన్స్కి అరవై తొమ్మిది మార్కులకి అవకాశం ఉంది. బీసీబీ జనరల్లో డెబ్బై నాలుగు మార్కులకి అవకాశం ఉంది, ఉమెన్స్లో అయితే డెబ్బై ఒక మార్క్కి అవకాశం ఉంది.
బీసీడీలో జనరల్ వాళ్ళకి డెబ్బై నాలుగు మార్కులకి, ఉమెన్స్లో డెబ్బై ఒక్క మార్కుకి. అలాగే బీసీఈలో జనరల్ వాళ్ళకి డెబ్బై ఎనభై ఎనభై మార్కులు, అలాగే ఉమెన్స్లో డెబ్బై మూడు మార్కులు. ఎస్సీలో జనరల్ వాళ్ళకి అరవై తొమ్మిది మార్కులు, ఉమెన్స్లో అరవై నాలుగు మార్కులు. ఎస్టీలో జనరల్ వాళ్ళకి అరవై నాలుగు మార్కులు, ఉమెన్స్కి అరవై మార్కులు. ఇవన్నీ కూడా డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు అనేవి వంద పడినప్పుడు మనకి ఈ అవకాశాలన్నీ ఇలా ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పేపర్ అనేది లిబరల్గా వచ్చినప్పుడు మాత్రమే ఎస్టిమేషన్ అండి. పేపర్ ఒక్కోసారి హార్డ్గా కూడా రావచ్చు, అక్కడున్న పరిస్థితులను బట్టి ఇట్లా రకరకాల ప్రభావపరమైన అంశాలను ఇంకా పరిగణలోకి తీసుకోలేదు. అలాంటి అంశాలు వచ్చినప్పుడు మార్కుల మార్పు అనేది రెండు నుంచి ఆరు మార్కుల వరకు ఉంటుంది, గమనించండి. అలాగే డిఎస్సిలో నూట యాభై మార్కులు నూట యాభై పోస్టులు పడినప్పుడు అప్పుడు ఎలా ఉంటాయో చూద్దాం. ఓసీలో డెబ్బై ఐదు మార్కులకి జాబ్ రావచ్చు. అలాగే ఓసీ ఉమెన్స్లో డెబ్బై మూడు మార్కులకే జాబ్ రావచ్చు. అలాగే బీసీఏలో జనరల్ వాళ్ళకి డెబ్బై మార్కులకి, ఉమెన్స్ వాళ్ళకి అరవై ఐదు మార్కులకి. అలాగే బీసీబీలో జనరల్ వాళ్ళకి డెబ్బై ఒక మార్కు, ఉమెన్స్ వాళ్ళకి అరవై ఎనిమిది మార్కులకి. బీసీడీలో జనరల్ వాళ్ళకి డెబ్బై రెండు మార్కులకే జాబ్ రావచ్చు, ఉమెన్స్ వాళ్ళకి అరవై ఎనిమిదికే జాబ్ రావచ్చు. బీసీఏ వారికి బీసీఈ జనరల్ వాళ్ళకి డెబ్బై ఎనిమిది, ఉమెన్స్కి డెబ్బై. అలాగే ఎస్సీలో జనరల్ వాళ్ళకి అరవై ఐదు, ఉమెన్స్కి అరవై. ఎస్టీలో జనరల్ వాళ్ళకి అరవై, ఉమెన్స్లో యాభై ఐదు మార్కులు. మిత్రులారా, ఇది డిఎస్సిలో యాభై పోస్టులు నూట యాభై పోస్టులు పడినప్పుడు ఇలా ఉంటుంది. ఇంతకన్నా ఎక్కువ ఉన్నప్పుడు సాధారణంగానే ప్రతి యాభైకి ఇక రెండు రెండు మార్కులు మాత్రం తగ్గు తగ్గే అవకాశం ఉంది. అంటే ఒక రెండు వందలు పడ్డాయనుకోండి, ఇందులోంచి రెండు రెండు మాత్రం తగ్గించాలి. ఇక మనం పైకి ఒకసారి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, ఓవరాల్గా డిఎస్సిలో ఒక ఓసీ ఉమెన్ ఓసీ జనరల్ వాళ్ళు తీసుకున్నట్లయితే యాభై పడినప్పుడు ఎలా ఉంది, వంద పడినప్పుడు ఎలా ఉంది, నూట యాభై పడినప్పుడు ఎలా ఉంది చూడండి. అంటే ఓసీలో అంటే పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నప్పుడు మనకి ఎనభై రెండు మార్కులకి జాబ్ వస్తే, అదే పోస్టులు డెబ్బై వంద పోస్టులు అయితే డెబ్బై తొమ్మిదికి, నూట యాభై పోస్టులు వస్తే డెబ్బై ఐదు మార్కులకి ఉద్యోగం వస్తుంది ఓసీ జనరల్లో. అలాగే ఉమెన్స్ కూడా చూసినట్లయితే యాభై పడ్డప్పుడు ఎనభై మార్కులకి, వంద పడ్డప్పుడు డెబ్బై ఎనిమిది మార్కులకి, నూట యాభై పడినప్పుడు డెబ్బై మూడు మార్కులకి మనకి జాబ్ వస్తుంది. అంటే పోస్టుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ మనకి మార్కులు కట్ ఆఫ్ తగ్గుతున్న సంగతి తెలుసు. కానీ మనం కోరుకున్న డిఎస్సి రావడం కోసం మనకి మెగా డిఎస్సి అయితేనే ఇంకా ఈజీగా ఉంటుంది, లిబరల్గా ఉంటుంది. బీసీఏ వాళ్ళు కూడా చూడండి, అక్కడ జనరల్ అయితే డెబ్బై ఆరు, డెబ్బై మూడు, డెబ్బై, అంటే నూట యాభై మార్కులు పడితే నూట యాభై పోస్టులు పడినట్లయితే మనకి డెబ్బై మార్కులకే జాబ్ వస్తుంది. అలాగే ఉమెన్స్ కూడా డెబ్బై రెండు మార్కులు అక్కడ యాభై పోస్టులు పడ్డప్పుడు వస్తే నూట యాభై పోస్టులు పడితే అరవై ఐదు మార్కులకే జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే బీసీబీలో కూడా చూడండి, బీసీబీలో యాభై పోస్టులు పడినప్పుడు డెబ్బై ఎనిమిదికి వస్తే నూట యాభై పోస్టులు పడితే డెబ్బై ఒకటికే జాబ్ వస్తుంది. అలాగే బీసీబీ ఉమెన్స్లో డెబ్బై నాలుగు మార్కులకి యాభై పోస్టులు పడ్డప్పుడు చూస్తే మనకి నూట యాభై పోస్టులు పడితే అరవై ఎనిమిదికి వస్తుంది. అలాగే బీసీడీలో కూడా డెబ్బై ఆరు పోస్టులకే యాభై పోస్టులకి జాబ్ వస్తే డెబ్బై ఆరు మార్కులకి, ఇక్కడ చూడండి నూట యాభై పోస్టులు పడినప్పుడు డెబ్బై రెండు మార్కులకే జాబ్ వస్తుంది. అలాగే బీసీడీ ఉమెన్స్ కూడా యాభై పోస్టులు పడినప్పుడు డెబ్బై నాలుగుకి వస్తే నూట యాభై పడితే అరవై ఎనిమిది మార్కులకే జాబ్ వస్తుంది. ఇక మిగతా ఎస్సీ ఎస్టీ అలాగే ముస్లిమ్స్లో కూడా చూసినట్లయితే ఎనభై రెండు మార్కులకి, అలాగే నూట యాభై పోస్టులు పడితే డెబ్బై ఎనిమిది మార్కులకి. ఇక్కడ కూడా ఒకవేళ ఉమెన్స్ అయినట్లయితే యాభై పోస్టులు పడినప్పుడు డెబ్బై ఆరు మార్కులకి, అలాగే నూట యాభై పోస్టులు పడినట్లయితే డెబ్బై మార్కులకే జాబ్ వస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ సోదరుల విషయంలో కూడా గమనించినట్లయితే ఇక్కడ చూడండి యాభై పోస్టులే పడ్డాయి, డెబ్బై రెండు మార్కులకి ఉద్యోగం వస్తుంది. ఒక నూట యాభై పోస్టులు పడితే అరవై ఐదు మార్కులకి ఉద్యోగం వస్తుంది. ఉమెన్స్లో కూడా అరవై తొమ్మిది మార్కులకి తక్కువ పోస్టులు పడ్డప్పుడు, బాగా ఎక్కువ పోస్టులు పడితే అరవై మార్కులకే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎస్టీ సోదరులు కూడా యాభై పోస్టులు పడితే అరవై ఐదు మార్కులకి, యాభై నూట యాభై పోస్టులు పడితే అరవై మార్కులకే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎస్టీ వాళ్ళకు కూడా అరవై నాలుగు మార్కులకి ఉమెన్స్లో తక్కువ పోస్టులు పడ్డప్పుడు అరవై నాలుగు మార్కులకి, ఎక్కువ పోస్టులు పడితే యాభై ఐదు మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎంతలో కాదనుకున్నా, ఎంతలో ఎంత కాదనుకున్నా ఒక మెగా డిఎస్సి పట్టడం వల్ల ఎక్కువ పోస్టులు కనీసం వంద నూట యాభైకి పైన మనకి కొన్ని జిల్లాల్లో అయితే రెండు వందల పోస్టులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలా మెగా డిఎస్సి ద్వారా ఎక్కువ పోస్టులు రావడం వల్ల మనం క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్లో కొద్దిగా అటు ఇటు అయినా కానీ, మనం కొద్దిగా పర్ఫార్మెన్స్ వీక్గా చూపించినా కానీ మనకు జాబ్ రావాలంటే ఇంతకాలం ఎంతో నిరీక్షించాం కాబట్టి ఆ నిరీక్షణకి ఒక అర్థవంతమైన సక్సెస్ ప్రతిఫలం దొరకాలంటే జాబ్ రావాలి. జాబ్ రావాలంటే ఎక్కువ పోస్టులు పడ్డాలి. ఆ ఎక్కువ పోస్టులు పడటం కోసం మనం కొద్దిగా అంటే ఎక్కువ సంవత్సరాలు సంవత్సరాలు కాకుండా కనీసం ఒక నెల రోజుల పాటైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రజలు తీసుకొస్తే వేసే పోస్టులన్నీ కూడా ఇరవై వేలు లేదా పదహారు వేలు దాటినట్లయితే అందరికీ అందుబాటులో ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని చెప్పడమే ఈ కట్ ఆఫ్ వీడియో యొక్క ఉద్దేశం. మీకు కూడా కొంతలో కొంత అవగాహన రావాలి. మనం ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాం, ఎలా ప్రిపేర్ అయితే మనకి ఎన్ని మార్కులకైతే జాబ్ వచ్చే అవకాశం ఉంది తెలుసుకోవడం కోసం ఒక అంచనా కోసం మాత్రమే తప్ప ఈ మార్కులకే ఉద్యోగం వస్తున్నది దయచేసి నేను చెప్పడం నా ఉద్దేశం కాదు. ఈ పేపర్ అనేది లిబరల్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ సంఖ్యలు మీరు పరిగణలో తీసుకోండి. పేపర్ హార్డ్గా ఉన్నప్పుడు అప్పుడు హార్డ్నెస్ బట్టి మళ్ళీ ఇలాంటి ఒక వీడియో నేను ఖచ్చితంగా డిఎస్సి ఎగ్జామ్ రోజున తెల్లారే ఖచ్చితంగా నేను చేస్తాను. దాని ప్రకారంగా దాని గురించి కూడా మంచి అనాలిసిస్ అందించే ప్రయత్నం చేస్తాను. స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే డిఎస్సి సంబంధించి పదిహేను పోస్టులు పడినప్పుడు మీ స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్స్ రమారమి సబ్జెక్ట్స్ అన్నిటికీ కూడా కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది, ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ పోస్టులు అప్పుడు పోస్టులు పడినప్పుడు మీ యొక్క కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇది మిత్రులారా, మనకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి డిఎస్సిలో చాలా జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్నాయి. కొన్ని జిల్లాల్లో ఏదో కొన్ని సబ్జెక్ట్స్లో మాత్రం డబుల్ డిజిట్ ఉన్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే ఒక పదిహేను పోస్టులకు రీచ్ అయితే ఆ డిఎస్సిలో అప్పుడు కట్ ఆఫ్ ఎలా ఉంటుంది, అలాగే మనకి ఒకవేళ ముప్పై పోస్టులు అలా పడ్డాయనుకోండి అప్పుడు కట్ ఆఫ్ ఎలా ఉండే అవకాశం ఉందనేది ఒక అంచనా కోసం మాత్రమే ఈ వీడియో. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఒక ఎస్టిమేషన్ కోసం చదివేటప్పుడు ఒక టార్గెట్ పెట్టుకుంటాం కదా, అలా టార్గెట్ కోసం మాత్రమే తీసుకోండి తప్ప అది కూడా ఎగ్జామ్ లిబరల్గా సహసిద్ధంగా గత సాంప్రదాయాలకు అనుగుణంగా పేపర్ వచ్చినప్పుడు అప్పుడు ఈ మార్కులు అనేవి పరిగణలోకి తీసుకోవాలి తప్ప మీరు వీటిని సీరియస్గా తీసుకోవద్దు. ఆ రోజు ఎగ్జామ్ రాసిన రోజు పేపర్ హార్డ్గా ఉండొచ్చు, సార్ ఈ వీడియోలో ఇన్ని మార్కులు చెప్పారు కదా అప్పుడు అది రావేమో నాకు అని భయపడాల్సిన అవసరం లేదండి. పేపర్ హార్డ్ బట్టి ఇవన్నీ మార్కుల్లో చాలా మార్పులు జరగచ్చు. ఆ ఈ మార్కులు అనేవి అక్కడ పేపర్ హార్డ్గా ఉంటే రెండు నుంచి ఆరు మార్కులు లేదా ఎనిమిది మార్కులు కూడా తగ్గచ్చు ఒక్కోసారి. కాబట్టి ఇక్కడ చూడండి, పదిహేను పోస్టులే పడ్డాయి. అప్పుడు ఓసీ ఉమెన్ ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి, ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి, కొద్దిగా సోషల్ ఒక one or two marks extra అనుకోవచ్చు ఆ పేపర్ని బట్టి. ఇక్కడ పదిహేను మార్కులు పదిహేను పోస్టులు ఇచ్చినట్లయితే ఓసీ జనరల్లో డెబ్బై ఎనిమిది నుంచి డెబ్బై నాలుగు మార్కులకి మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఒక పోస్ట్ పడింది డెబ్బై ఎనిమిదికి అలా వస్తుంది అనమాట. అలా ఒక రెండు మూడు పోస్టులు పడ్డాయి, డెబ్బై నాలుగు వరకు కూడా వచ్చే అవకాశం అవకాశం ఉంది. అలాగే ఉమెన్స్ కూడా డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఒక్క మార్క్ కూడా మనకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. బీసీఏలో జనరల్ వాళ్ళకి అరవై తొమ్మిది మార్కులకే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఉమెన్స్లో అయితే అరవై ఆరు మార్కులకి, బీసీబీలో జనరల్ వాళ్ళకి డెబ్బై మార్కులకి అండ్ బీసీబీ ఉమెన్స్లో అరవై ఎనిమిది మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. బీసీడీలో జనరల్ వాళ్ళకి డెబ్బై మార్కులకి, బీసీడీలో ఉమెన్స్కి అరవై ఎనిమిది మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే బీసీఈలో జనరల్ వాళ్ళకి డెబ్బై మార్కులకి, ఉమెన్స్లో అరవై ఆరు మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇదంతా కూడా పదిహేను పోస్టులు పడ్డప్పుడు. అలాగే ఎస్సీ వాళ్ళకి అరవై ఎనిమిది మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఉమెన్స్కి అరవై ఒక్క మార్క్కి జాబ్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎస్టీ జనరల్ వాళ్ళకి అరవై నాలుగు మార్కులకి, ఎస్టీ ఉమెన్స్కి అరవై మార్కులకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో మిత్రులారా, ఇది పదిహేను పోస్టులు పడినప్పుడు ఏ సబ్జెక్ట్ అయినా సరే, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఏ సబ్జెక్ట్ అయినా సరే రమారమి ఒక అంచనా కోసం ఇచ్చిన అనాలిసిస్ మాత్రమే. ఒకవేళ ముప్పై పోస్టులు పడినట్లయితే అప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం. ముప్పై పోస్టులు పడినట్లయితే ఓసీ జనరల్ వాళ్ళకి డెబ్బై నాలుగు నుంచి డెబ్బై రెండు మార్కుల మధ్యలో ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అలాగే ఉమెన్స్ అయితే డెబ్బై మూడు నుంచి డెబ్బై వరకు కూడా అవకాశం ఉంది. అలాగే బీసీఏ వాళ్ళకైతే జనరల్ వాళ్ళకి అరవై ఆరు మార్కులు రావాలి, ఉమెన్స్ అయితే అరవై మూడు మార్కులు. బీసీబీ జనరల్ వాళ్ళకైతే అరవై ఎనిమిది మార్కులు, ఉమెన్స్ అయితే అరవై ఐదు మార్కులు. బీసీడి అరవై ఎనిమిది మార్కులు జనరల్ వాళ్ళకి, అరవై ఐదు మార్కులు ఉమెన్స్ వాళ్ళకి రావాలి. బీసీఈ ఇక్కడ చూసినట్లయితే బీసీఈ అరవై ఎనిమిది మార్కులు జనరల్ వాళ్ళకి, అరవై మూడు మార్కులు ఉమెన్స్కి రావాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీలో ఎస్సీలో కూడా అరవై ఐదు మార్కులు జనరల్ వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అంటే అంతవరకు కాంపిటీషన్ ఉంటుంది వాళ్ళకి. అలాగే ఉమెన్స్లో మాత్రం యాభై ఆరు మార్కులకే జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ జనరల్లో కూడా అరవై రెండు మార్కులు జనరల్లో జాబ్ రావాలంటే అరవై రెండు వరకు తెచ్చుకోవాలి. ఎస్టీ ఉమెన్స్లో యాభై ఆరు వరకు తెచ్చుకోవాలి. మిత్రులారా, ఇది కూడా ఇది ఎప్పుడు అంటే ముప్పై పోస్టులు పడినప్పుడు, ముప్పై పోస్టులు డిఎస్సిలో సంబంధిత సబ్జెక్టులు పడినప్పుడు ఒక అంచనా కోసం ఏర్పాటు చేసిన అనాలిసిస్ తప్ప వేరొకటి కాదు. మిత్రులారా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను నేను, పేపర్ లిబరల్గా గత సాంప్రదాయాలకు అనుగుణంగా పేపర్ వచ్చినప్పుడు, ఆ కాంపిటీషన్ సహజంగానే ఉన్నప్పుడు, అప్పుడు పోస్టుల సంఖ్య పదిహేను ఉంటే ఈ విధంగా, ముప్పై ఉంటే ఈ విధంగా ఉండి చెప్పేందుకే ఈ వీడియో. ఒకవేళ పేపరు హార్డ్గా వచ్చినప్పుడు ఈ మార్కులు అనేవి రెండు నుంచి ఆరు, ఒక్కొక్కసారి ఎనిమిది మార్కులు కూడా తగ్గే అవకాశం ఉంది.